మహిళా దినోత్సవ వారోత్సవాలను పురస్కరించుకుని సూళ్లూరుపేటలోని దేవాంగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ రామలింగ చౌడేశ్వరీదేవి మహిళా సేవా సమితి వారి నేతృత్వంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా స్థానిక మున్సిపల్ మహిళా కార్మికులతో కలిసి ఈ వేడుకలను నిర్వహించడం జరిగింది. ముందుగా దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధి ఎంఎం పద్మజ చేతుల మీదుగా సంక్షేమ సంఘం మహిళలందరితో కలిసి కేకును కట్ చేసి స్వీట్స్ను పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సూళ్లూరుపేట మున్సిపాలిటీలో పనిచేస్తున్న మహిళా మున్సిపల్ వర్కర్లకు చీరలను పంపిణీ చేసి అన్నదానాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం ప్రతినిధులు ఎంఎం శ్రీనివాసులు, మురళి, ఎంఎం శారద, కిరణ్ తదితరులు మరియు దేవాంగ సంక్షేమ సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఓం గురు బ్రహ్మ పితా దేవో మహేశ్వరః బాంధవ శివభక్తాచ్చ స్వదేశం భువనత్రయం.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు తెచ్చింది మరలా మహిళా మహోత్సవం. మహిళా మహోత్సవం, మహిళా మహోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు తెచ్చింది మరలా మహిళా మహోత్సవం. మహిళా మహోత్సవం, మహిళా మహోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయం కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా మహోత్సవం. అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు తెచ్చింది మరలా మహిళా మహోత్సవం. మహిళా మహోత్సవం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి గారి ఆధ్వర్యంలో, సేవా సంఘం ఆధ్వర్యంలో మన ఎంఎం శ్రీను అన్న ఆదేశాల మేరకు వాళ్ళు ఎంఎం పద్మజక్క గారు ప్రతి సంవత్సరము మన ఇక్కడ మహిళా దినోత్సవం జరుపుకుంటూ, అదేవిధంగా మన మున్సిపల్ కార్మికులకు ప్రతి సంవత్సరం అన్నదానము, చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా వాళ్ళని పిలిపించి మర్యాదపూర్వకంగా మహిళా దినోత్సవం జరుపుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవాన్ని, వాళ్ళకి ఇవ్వాల్సిన మంచి చెడ్డల్ని అక్కగారి ఆదేశాల మేరకు పద్మజక్క గారు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు సూళ్లూరుపేట దేవాంగ సంక్షేమ సంఘ కార్యాలయం నందు శ్రీ రామలింగ చౌడేశ్వరి మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ మున్సిపల్ కార్మికులకు ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమం మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఏటా జరిగే కార్యక్రమాన్ని ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాంతో విధంగా ఆంధ్రప్రదేశ్ దేవాంగ అభ్యుదయ సేవా సంఘం ఆధ్వర్యంలో దేవాంగ సమాజంలో రాణిస్తున్న మహిళా మనులకు దేవాంగ సమాజం తరపున వారికి ధృవీకరణ పత్రాలు, ప్రశంసా పత్రాలు అందజేస్తూ వాళ్ళందరినీ కూడా ఇవాళ మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో వాళ్ళని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టడం జరిగిందంటే, సామాజిక బాధ్యతలో భాగంగా మహిళలు వారి వల్లే ఈ సమాజం అన్ని రంగాల్లో ముందుకెళ్ళడానికి కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళా సేవా సమితి గౌరవాధ్యక్షురాలు మణిముద్దు పద్మజ మరియు సెక్రటరీ బండారి శారద, ఇంకా ఎక్స్ కౌన్సిలర్ విజయలక్ష్మి, ఇంకొక ప్రస్తుత కౌన్సిలర్ బొమ్మజల విజయలక్ష్మి గారు, ఆమె ఇప్పుడు వేరే పనిగా ఇక్కడికి హాజరు కాలేకపోయారు.
అదేవిధంగా మన్నార్పల్లికి చెందిన ప్రస్తుత కౌన్సిలర్ ఉమ్మిటి రమ్య, వీళ్ళందరికీ కూడా ఈ ప్రశంసా పత్రాలు. ఇంకా కూడా సమాజ ఇప్పుడు అండగుండల నుంచి వైస్ సర్పంచ్ వారు, తర్వాత ఇంకా మహిళలకి ముందుకు వస్తున్న వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా సమాజంలో మారుతున్న పరిణామాల దృష్ట్యా మహిళలు ఆర్థికంగా, సామాజికంగా బలపడి ఈ సమాజాన్ని సన్మార్గంలో నడిపించడంలో కూడా కీలక పాత్ర వాళ్ళది ఉంటుంది. కాబట్టి తల్లిగా, చెల్లిగా, ఇంకా అనేక కుటుంబ బాంధవ్యాల్లో వాళ్ళదే ప్రముఖ పాత్ర. కాబట్టి ఈ మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళని సత్కరించుకోవడం, దేవాంగ అభ్యుదయ దేవాంగ సంఘం ద్వారా వాళ్ళకి ప్రశంసా పత్రాలు ఇవ్వడం శుభపరిణామంగా మేము భావిస్తూ జై హింద్.